మీరు తీసుకునే ఎవ్రీ food అనేది మీ బాడీలో హీలింగ్ అయినా చేస్తుంది, లేక హార్మ్ అయినా చేస్తుంది. ప్రాబ్లమ్స్ అంటే డిసీజెస్ వైపు అయినా తీసుకొని వెళ్తుంది, డిసీజెస్ని రివర్స్ చేసే వైపు అయినా తీసుకువెళ్తుంది. మీరు మీ డైట్లో processed foods, packaged foods, junk foods, artificial sweeteners ఉన్నవి కనుక తీసుకుంటే మీ బాడీకి వాటిని ఎలా యూటిలైజ్ చేసుకోవాలో తెలియదు. అది మీ బాడీని హార్మ్ చేస్తుంది. Rather than that, if you are taking rice, chapati, dal, sabji, fruits, nuts, seeds, వాటిని ఎలా యూజ్ చేసుకోవాలో మీ బాడీకి తెలుసు. సో that ఇవి మీ బాడీకి హెల్ప్ చేస్తాయి, హీల్ చేస్తాయి. సో మీరు డయాబెటీస్ అయినా ఏదైనా లైఫ్ స్టైల్ డిసీజెస్ని రివర్స్ చేసుకోవాలంటే ఏదో ఫ్యాన్సీ డైట్స్, క్రేజీ డైట్స్ అవసరం లేదు. మన ఇంట్లో తీసుకునే ఫుడ్ని కంప్లీట్గా whole food, plant based diet ఉంటే ఈజీగా రివర్స్ చేసుకోవచ్చు. మెడిసిన్స్ కంటే కూడా మీరు తీసుకునే ఫుడ్కి మీ బాడీని హీల్ చేసే ఎబిలిటీ ఎక్కువగా ఉంటుంది. మెడిసిన్స్ ఇంపార్టెంటే, బట్ మెడిసిన్స్తో పాటు మీ proper diet and lifestyle changes మీ ఇష్యూస్ని రివర్స్ చేసే ఎబిలిటీ అనేవి కలిగి ఉన్నాయి.